Hello friends, welcome back to our channel. Hyundai Motor India Limited Grand i ten Nios లైనప్లో కొత్త వేరియంట్ను ప్రవేశపెట్టింది. Hyundai Grand i ten Nios కార్పొరేట్గా పిలువబడే దీని ధర మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే ఆరు పాయింట్ తొమ్మిది మూడు లక్షలు కాగా, ఏఎంటీ గేర్ బాక్స్తో ఏడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలుగా నిర్ణయించారు. ఈ మోడల్పై హ్యుందై మూడు సంవత్సరాల స్టాండర్డ్ వారంటీతో పాటు ఏడు సంవత్సరాల వరకు పొడిగించిన వారంటీని అందిస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ లేటెస్ట్ గ్రాండ్ i ten నియోస్లో Hyundai seventeen point one four సెంటీమీటర్ల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను అందిస్తోంది. ఇందులో యూఎస్బీ, బ్లూటూత్ కనెక్టివిటీతో నాలుగు స్పీకర్లు, ఫిఫ్టీన్ ఇంచెస్ డ్యూయల్ టోన్తో ఉన్న స్టీల్ వీల్స్, కొత్త అమెజాన్ గ్రే కలర్ ఉన్నాయి. టెయిల్ గేట్ పై కార్పొరేటర్ సింబల్ ఉంటుంది. అమెజాన్ గ్రేతో పాటు Atlas white, Typhoon silver, Titan grey, teal blue, fiery red, spark green రంగులలో ఈ లేటెస్ట్ గ్రాండ్ i ten Nios లభిస్తోంది. పియానో బ్లాక్ ఫినిష్తో ఫ్రంట్ గ్రిల్ ఉంటుంది. ఓఆర్వీఎంలు, door head door handles body కలర్లోనే ఉంటాయి. ఎల్ఈడీ డే టైమ్ రన్నింగ్ ల్యాంప్స్తో పాటు ఎల్ఈడీ టైల్ ల్యాంప్స్ను ఇందులో పొందుపరిచారు. ఇంటీరియర్లో dual tone grey theme, driver seat height adjustment, footwell lighting, front room lamp, front passenger seat back pocket, multi information display మొదలైనవి ఉన్నాయి. అంతేకాకుండా డ్రైవర్ సౌలభ్యం కోసం ఇందులో స్టీరింగ్ వీల్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. అదనంగా electrically adjustable O R V M, driver window కోసం auto up down, rear A C vents, fast U S B type C charger, passenger vanity mirror, rear power outlet తదితర ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయి. Hyundai Grand i ten Nios corporate ఎడిషన్లో safety కోసం టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్, ఆరు ఎయిర్ బ్యాగ్లు, seat belt reminders, day and night I R V M, A B S with E B D, central locking, impact sensing door unlock మొదలైనవి ఉన్నాయి. Grand i ten Nios corporate edition one point two litre natural aspirated petrol ఇంజన్ను కలిగి ఉంది. ఇది eighty two B H P power, one twelve N M maximum టార్క్ను produce చేస్తోంది. ఇందులో five speed manual unit, four speed A M T unit gear box options ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.